ఉద్యమ నేత సీనన్న గారిని వేదిక మీదకి అందరు లేచి నిలబడి కరతాళ ధ్వనులతో స్వాగతం. జై తెలంగాణ, జై తెలంగాణ. కాబట్టి అందరు అన్నకు కోరుతున్నాము.
మాజీ మంత్రి గారిని, అదేవిధంగా వేదికపై ఉన్న అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు, రైతు బంధు అధ్యక్షులు, ఎన్నికలకు మనం ఎలా సన్నద్ధం కావాలి, అన్నగారు మన దిశానిర్దేశం.
నిన్న మొన్న ఇచ్చిన స్త్రీ అని మంత్రి ఇస్తే చీ అమ్మ ఏముండి పోయింది, అదృష్టమా దురదృష్టం అర్థమైతలేదు, ఒక్క పైసలు ఏం లేదు, ఏం చేయనీకి నేను బంధమైందా అని చెప్పి వారం రోజులనే ఆ మాట మాట్లాడాడు. ఇంకా మిగతా ఎవరికి లేవు, ఎవడూ తృప్తి లేడు, ఎవరు కూడా తృప్తి లేదు, ఒక్క కులం అనే తృప్తి లేదు, ఒక వర్గం అనే తృప్తి లేదు, ఒక రైతు అనే తృప్తి లేదు. కొంతమంది కోడళ్ళు అత్త మీద కోపం చూసి అత్త చూడగానే జుత్తా తీసి కింద పడేసిందంట, పలిగిపోయింది. తర్వాత ఎవరు పోయింది? కోడలు పోయింది. అట్లా ఇలా మీరు వారిని కోపం వీరి కోపం బలం అందరినీ సాటిస్ఫై చేయకపోవచ్చు. ప్రతి కుటుంబానికి ఇంతో అంత మన గవర్నమెంట్ నుంచి ఆదరణ దొరికింది. ఇవాళ ప్రతి కుటుంబానికి ఇంత గౌరవం పెరిగింది. మీ ఆస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆస్తులు యాభై యాభై వేల ఆస్తి ఉండొచ్చు, అందరు ఎదురు చూస్తున్నారు మళ్ళా ఎప్పుడు గవర్నమెంట్ వస్తుంది, మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ అంతకు పది అంతలు అవుతుంది, అప్పుడు మనం బాగుపడాలి, ఇంకా అయిపోయి తప్పు చేసుకున్నాం అని చెప్పి అందరు ముక్కు చెప్పులు వేసుకుని మొదలుకుంటే ఎక్కడ మీరు ఏం చెప్తే ఈ పని, అన్న హాస్పిటల్కి పోయిరామంటే హాస్పిటల్కి పోయేస్తే, అన్నా గీడికి పోయిరామంటే గాడికి పోయేస్తే, ఇక్కడ రమ్మంటే ఇక్కడ వస్తే, అన్న బర్త్డే అంటే బర్త్డే వస్తుంది, అన్న చిన్నపిల్లలు పంచగట్టు అంటే దానికి వస్తుంది, ఇంకెవరికి పదద్దులు చచ్చిపోయిన పదద్దులు. కానీ నాకు అనుకోకండి, అట్లా అనుకోకండి. మా దృష్టి అంతా ఈ మండలం మీదనే, మా దృష్టి అంతా మీ మీదనే, అన్ని వర్గాల మీద మా దృష్టి ఉంటుంది. దయచేసి లేనిపోని పెట్టకండి, లీడర్లు సృష్టిస్తారు. లేకపోయినా ఎవరికి నష్టం చెప్పు, నీకు నష్టం జరిగిందా లేదు? మీ ఒక్కరికి నష్టం జరిగిందా? మీ భూములే తగ్గిపోయినావే, కాంగ్రెస్ లో భూములు మాత్రం పెరిగినాయి. కొనేటోడు వచ్చి ఆ కాంగ్రెస్ భూమి నరసింహ నువ్వు కాంగ్రెసా, ఓకే నీకు కోటి రూపాయలు ఎందుకు కాబట్టి కోటిన్నర ఇస్తా, ఎక్కడన్నా నువ్వు టీఆర్ఎస్ కదా నీది ముప్పై లక్షలు అయిందా, అట్లా భూమి అందరిది పోయింది కదా, భూమి రేట్లు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇవాళకి హాస్పిటల్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న హాస్పిటల్లో గుండె ఆపరేషన్ నుంచి మొదలుకుంటే అన్ని టకా టకా అన్నీ అయిపోతుంది. మనం కట్టించినాము, కలర్ వేసి పెట్టిన అంతే, మళ్ళీ పాత సామాన్లు షిఫ్ట్ చేస్తారు అంతే. ఇలా పాలమూరులో వంద కోట్లు శాంక్షన్ చేసిపోయినాం. ఇప్పుడు అప్పుడు రెండు రెండేళ్ళు ఇప్పుడు మనం చేసిన వరకు ఇప్పుడు వేస్తారు రోడ్లు ఆడ. కనుక ఎవరు మీరు భయపడకండి, నేను మీకు అండగా ఉంటా. మనం ఈ పదేళ్లలో ఇంకోటి కూడా దయచేసి మీరు ఊర్లలో అరే బిడ్డ రెండేళ్ళలాగా నీ సంగతి చూసుకుంటా, చిన్నగా చూసుకుంటా అట్లా అన్నది ఎవరు కూడా చూసుకొని మనం సేవ చేయడానికి వచ్చినాం, మంచి చేయడానికి వచ్చినాం, ఊరు బాగు చేయడానికి వచ్చినాం, వ్యవసాయం పెంచడానికి వచ్చినాం, చెరువులు కుంటలు నింపడానికి వచ్చినాం, భూమి విలువ పెంచడానికి వచ్చినాం. కనుక నేను చూసుకుంటా తీసుకుంటా అనకండి, ఎవరిని చూసుకోలేదు నేను చెప్తున్నా, ఈడ ఉండే చెప్తున్నాను, ఎవరిని చూసుకునే ఎవరు ఏమనలేదు. నేను నా నా మనిషిని గొప్పగా చేయాలి, నా వ్యక్తిని పెద్దగా చేయాలి, ధనవంతం చేయాలి, పేరు ప్రతిష్ట వచ్చేటట్టు చేయాలి, మండలంలో అడ్జస్ట్ చేయాలి, జిల్లాలో అడ్జస్ట్ చేయాలి, రాష్ట్ర స్థాయిలో కొంత అడ్జస్ట్ చేయాలి, గౌరవం తగ్గేటట్టు చేయాలి, నా ఎంబడి పెట్టుకోవాలి, వాళ్ళు మంచి చేయాలంటే నాకు ఆలోచన తప్ప కోపంతో చేసేది లేదు. గత పదేళ్ళలో ఎవరికైనా తప్పు చేసినా ఆ తప్పును సరిదిద్దుకొని మంచి చేద్దామనే ఆలోచన తప్ప నాకు వేరేం లేదు. తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం మేము, రాష్ట్రం తెచ్చిన వాళ్ళం మేము, రాష్ట్రం గురించి జైలుకు పోయిన వాళ్ళం మేము, రాష్ట్రం గురించి జైల్లో పెడితే జైల్లో ఉండి మళ్ళీ జైలు నుంచి విడుదలైనాక మళ్ళీ రాష్ట్రానికి తెలంగాణ కావాలి, జై తెలంగాణ కొట్లాడిన వాళ్ళం మేము. మాకు అవి అంటగట్టి ఈ కులాలు మతాలు అవి ఇవి అంటగట్టి చేయకుండా దయచేసి మీరు కూడా ఊర్లలో వాడిని వీడిని బెదిరియకుండా మేము వచ్చినాక ఇంకా మంచి చేస్తాంరా, అవసరం నీకేమైనా అయితే కూడా మేమే చేస్తాం, మా అన్న చెప్పిండు, నీకేమైనా అయితే కూడా అర్ధ అర్థం మేమే కాపాడతాం, దయచేసి ఇలా అందరూ నష్టపోయినామని చెప్పి మీరు అందరూ చెప్పాలని, రేపు ఎలక్షన్లు ఒకవేళ పెడితే అందరు కూడా ఒకటే వ్యక్తులను చూడకండి, వ్యక్తుల మీద కోపాలంటే పక్కకు పెట్టండి, బ్యాలెన్సింగ్ అందరూ ఈక్వేషన్ అయ్యేటట్లు, క్యాస్ట్ మరియు సీనియారిటీ పార్టీ బలం అయ్యేటట్లు పెద్ద మనుషులు అందరూ మేము కూర్చొని, వేదిక ఉన్న వాళ్ళు కింద ఉన్న వాళ్ళు అందరూ కూర్చొని చేద్దాం. చివరికన్నా రాకపోతే నెక్స్ట్ దానిలో చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం. మా ఎంకన్నా కౌన్సిలర్ వదిలిపెట్టిండు, అందరు ఏ కౌన్సిలర్ వదిలిపెట్టినాం ఎందుకు నిలవాలి అన్నాడు. ఒక కౌన్సిలరే కదా రాదు అన్నాం. కౌన్సిలర్ల కన్నా మూడు కాన్స్టిట్యున్సీ సరిపోయేటువంటి చైర్మన్ చేసిండు ఆయన.
ఇలా గవర్నమెంట్ ఉంటే చాలా ముప్పై కోట్ల ఫండ్స్ ఉండే, మనం వదిలిపెట్టిపోయిన ఫండ్స్ ఇప్పుడు వాళ్ళు వాడుకుంటారు. ముప్పై కోట్లు బ్యాలెన్సింగ్ ఇచ్చిపోయినాం. లేకపోతే ముప్పై కోట్లు పెద్ద ఖర్చు పెట్టి పెద్ద బ్రహ్మాండం ఆయన ఆడపోతే శాంక్షన్ చేస్తాడు. యాక్చువల్గా కొత్తగా ఏర్పాటు చేయించిన డబ్బులు గవర్నమెంట్ ఇవ్వకుండా ఇక్కడనే ఉండాలని కూడా అర్బన్ డెవలప్మెంట్ ఏర్పాటు చేసిన, మున్సిపల్ కార్పొరేషన్ కూడా టోటల్ ప్రాసెస్ చేసిన, వాళ్ళు వచ్చి జియో ఇష్యూ చేసి కనీసం మన పేరు కూడా చెప్తలేరు. వాళ్ళే ప్రాసెస్ చేసి మేము వచ్చినాక జియో చేస్తామని ఇచ్చినామని మొత్తం మేమే చేసామన్నట్టు చెప్తున్నారు. మన శిలాఫలకాలు ఉండగా ఇంకో శిలాఫలకం పెడతారు. ఇక్కడ గొండేలలో మనం ఓపెన్ చేసినాం, ఆ కొన పెడతారు, కన్ఫ్యూజ్ చేయడానికి. మనం వేసిన రోడ్లకు మనం ఇచ్చిన శాంక్షన్ అయిన రోడ్లే ఇంతవరకు ఇంకా అయితే లేవు. అయినా చేయండి, మీరు అధికారం ఉన్నారు, ఉన్న రోజులు మీరు కూడా మంచి పనులు చేయండి. ఉట్టుట్టిగా టైం వేస్ట్ చేసుకొని ఇబ్బందులు చేయకండి అని చెప్పని. అధికారం ఎవరిది శాశ్వతం కాదు, అధికారం మారుతుంటది. రెండున్నర ఏళ్ళు మీరు ఉన్నారు, మీరు పోయిన తర్వాత మళ్ళీ మేము వచ్చినాం. ఎప్పుడు మేము మా పెద్ద మనుషులు మీరు ఉన్నారు, మా మళ్ళీ అందరం వండిపించే వాళ్ళు ఇల్లు తిరిగి మనం చేసిన అభివృద్ధిని ప్రజల దృష్టికి తీసుకుపోవాలని చెప్పని మీ అందరూ తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.